అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి సండే ఇంకా మండే రోజు లాగా అనమాట. సండే అయితే ఇంకా వర్షం అలాగా పడుతూనే ఉంది. తెల్లవారుజామున లేచాను నేను, అప్పటికి వర్షం కురుస్తూనే ఉందన్నమాట. ఇంకా ఆ రోజు అయితే వర్షం కొంతసేపు కూడా గ్యాప్ లేకుండా అలా కురుస్తూనే ఉందన్నమాట. మరీ పెద్దగా కాదు, అలాగని చిన్న చిన్న చినుకులు కాదు, నార్మల్గా వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. ఇంకా వినాయక చవితి రోజు అంట్లు కానీ ఏమీ క్లీన్ చేయలేదన్నమాట. ఇంకా అవన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఈ రోజు ఐదు గంటలకైతే లేచానండి. ఎందుకంటే ఇంట్లో వినాయకుడు ఉన్నాడు కదా, మళ్ళీ ఉదయం సాయంత్రం పూజ చేసుకోవాలి కదా అనేసి తొందరగానే లేచాను. లేచి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసానండి. ఆల్రెడీ టూ డేస్ నుంచి ఉతకలేదనమాట. ఇంకా వర్షం పడుతుంది కదా, ఈ వర్షం ఎప్పుడు తగ్గుతుందో ఏమో కూడా తెలీదు. ఇంకా వాషింగ్ మిషన్లో వేసేస్తాం కాబట్టి ఇంట్లో మనం ఆరేసేసుకుంటే ఫ్యాన్ వేసుకుంటే తొందరగానే ఆరిపోతాయి. ఇంకా నేను స్నానం చేసి వచ్చేసరికి కుళాయి అయితే వస్తుందన్నమాట. ఇంకా పూజ కోసం వాటర్ కూడా పట్టుకుంటున్నాను. ఇంకా వర్షం వల్ల పడుతూనే ఉందన్నమాట. ఇక్కడ చూసారు కదా, మాకు ఇక్కడ కలుపు మొక్కలంతా కూడా పెరిగిపోయాయి అనమాట. ఈ గాలి పీల్చడం వల్ల మనకి అంత మంచిది కాదండి. వినాయక పూజలో మనం అయితే ఇరవై రకాల పత్రాలు అయితే యూజ్ చేస్తాం కదా, వాటి గాలి పీల్చడం వల్ల మనకి హెల్త్కి చాలా మంచి అయితే జరుగుతుంది అనమాట. శ్వాసకోశ వ్యాధులు, క్యాన్సర్కి సంబంధించిన వ్యాధులు, జలుబు, దగ్గు, ఇది వర్షాకాలం కదా, మనకి అనేక రకమైన వ్యాధులు వస్తుంటాయి. జలుబు, జ్వరాలు ఇవన్నీ వస్తాయి కదా. అయితే ఈ పత్రులు గాలి పీల్చడం వల్ల చాలా మంచిది అనమాట, మనకి హెల్త్కి చాలా మంచిది. కానీ ఈ కలుపు మొక్కలు, మా పెరట్లో పెరిగిన మొక్కలు గాలి పీల్చడం వల్ల ఆయాసం అయితే బాగా వచ్చేస్తుంది అనమాట. వాటి వల్ల నాకు కొంచెం హెల్త్ ఇష్యూ కూడా అవుతుంది. ఇంక నేనైతే పూజ చేసేసుకున్నానండి. పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా బట్టలు ఆరేయడానికి ఇంట్లో అయితే తాడైతే కడుతున్నాను. వర్షం వస్తే ఇదే కదా పరిస్థితి. ఎంత ఎండ అయినా తట్టుకుంటాం కానీ కొంచెం వర్షానికి అయితే తట్టుకోలేము అనుకుంటాం. కానీ ఎండ వచ్చినంతసేపు వర్షం పడితే బాగుండు అనుకుంటాము. ఇంకా వర్షం పడిన తర్వాత ఒకటి రెండు రోజులు కురిసేసరికి ఏంట్రా బాబు ఈ వర్షం తగ్గితే బాగుండు అనుకుంటాం. కానీ వర్షాలు లేకపోతే మనకి పంటలు అవి పండవు. మనకి జీవనాధారం అయితే వర్షాలే కదా. ఈ వరద మరీ ఎక్కువైనప్పుడు మనకైతే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుందండి. విజయవాడ, ఖమ్మం ఇవన్నీ కూడా నీటి మునిగిపోయాయి కదా. చాలా అయితే చాలా ఆస్తి నష్టం, కష్టాలు అయితే పడ్డారు వాళ్ళైతే. నేనైతే ఒకరోజు మా ఇంట్లోకి బురద వచ్చినప్పుడు క్లీన్ చేయడానికి చాలా ఇబ్బంది పడిపోయాను. చాలా బాధగా అనిపించింది నాకు. అలాంటిది వాళ్ళు వాళ్ళ సామాను అంతా మునిగిపోయి ఒక ఫ్లోర్ హైట్ అంత వరకు వరద అయితే వచ్చేసింది అనమాట. ఇంకా వాళ్ళు ఎంత నష్టపోయారో చూసుకోవాలి. ఇంకా డే టైంలో వచ్చింది కాబట్టి కొంచెం పర్వాలేదు. అదే రాత్రి సమయంలో వస్తే చాలా ప్రాణ నష్టం కూడా కలిగేది. ఇంకా గవర్నమెంట్ వాళ్ళు అలాగే మిగిలిన వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేస్తున్నారండి వాళ్ళకి. ఇప్పుడు ఇప్పుడైతే కొంచెం వరద అంతా కూడా తగ్గింది కదా, నా కొంచెం నార్మల్ స్థితికి అయితే వస్తుంది. గవర్నమెంట్ కూడా చాలా తొందరగానే రియాక్ట్ అవుతుంది అనమాట. ఇంకా నేను ఇక్కడ పిల్లలకి దోశలు అయితే వేసేసానండి. ఈ గోధుమ పిండి దోశలు వేసాను అనమాట. ఈ గోధుమ పిండి దోశలు అయితే చాలా బాగుంటాయి. వీటికి మనం బెల్లం వేసుకుని మనం స్వీట్ అట్లలాగా వేసుకోవచ్చు. అలాగే మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా లేదా ఇలా ప్లెయిన్ దోశలు కూడా చాలా బాగుంటాయి గోధుమ పిండితో. ఇంకా ముందు రోజు వినాయకుడి దగ్గర పెట్టిన మొక్కజొన్న పొత్తులు ఉంటే వాటిని అయితే ఇలా కాలుస్తున్నానండి. డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి కాలుస్తే హెల్త్కి అంత మంచిది కాదన్నారు కదా, నేనైతే ఇలాగా అట్ల పైన అయితే వేసి పెడుతున్నాను. అయితే ఇక్కడ నేను నార్మల్గా మధ్యలో పెట్టేసానండి. దానివల్ల రెండు చివర్లు బాగా కాలి మధ్యలో అయితే కాలలేదనమాట. ఎందుకంటే పెనం అనేది ఫ్లాట్గా సమానంగా ఉండాలన్నమాట. ఇదైతే మధ్యలో గుంటలాగా ఉండి సైడ్ ఇలా వచ్చేసరికి సైడ్ కాలలేదనమాట. అప్పుడు నేను పత్తుల్ని ఇలా రౌండ్గా పెట్టాను. మనకు మొక్కజొన్న కండ్లు అమ్మే వాళ్ళు కూడా ఇలాగే రౌండ్గా పెడతారు కదా, అందుకే అనుకున్న బహుశా అన్ని అన్ని వైపులా కూడా సమానంగా కాలుతాయని రౌండ్గా పెడతారు. తర్వాత కొంతసేపటికి నాకు అర్థమయ్యి రౌండ్గా అయితే పెట్టేసి మొక్కజొన్న పొత్తులు అయితే కాల్చేసాను. ఇంక తర్వాత షాప్కి వచ్చి బ్లౌజ్ అయితే ఒకటి స్టిచ్ చేశానండి కస్టమర్ది. ఈ బ్లౌజ్ అయితే దలసరిగా ఉందన్నమాట, వర్క్ ఉండటం వల్ల ఇదైతే స్టిచ్ చేయడం కొంచెం ఇబ్బందిగా అనిపించింది. మొత్తానికి అయితే స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ బ్లౌజ్ అనమాట. అయితే ఇలాంటి పొడవు చేతులు వచ్చినప్పుడు బ్లౌజ్ హ్యాండ్స్ సైడ్ జాయింట్స్ దగ్గర ఎక్కువ తక్కువ రాకుండా ఎలా స్టిచ్ చేయాలో వీడియో అయితే చేశాను. ఇంకా నైట్ కూడా చూసారు కదా, వర్షం అలా పడుతూనే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ మండే రోజు తెల్లవారుజామునంతా కూడా వర్షం పడుతూనే ఉంది. ఇంక ఇది మండే రోజు అనమాట. ఈ రోజు కొంచెం వర్షం ఉదయం పడింది కానీ మధ్యాహ్నం నుంచి కొంచెం వర్షం అయితే తగ్గిందండి, పర్వాలేదు. ఎండ అయితే రాలేదు కానీ మబ్బు మబ్బుగా ఉంది. ఇంక ఈ రోజు కూడా దేవుణ్ణి పూజ చేసేసుకుని మూడో రోజు అయితే కొబ్బరికాయ కొట్టుకుంటానండి దేవుడికి. మూడో రోజు కూడా కొబ్బరికాయ కొట్టేసి దేవుడికి ఉద్వాసన అయితే చెప్పేశాను. ఇంక ఈ మట్టి విగ్రహం నీటిలో తొందరగానే కరిగిపోతుందండి. ఇంకా టిఫిన్కి అయితే చట్నీ చేసేసాను. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను పిల్లలకి. ఇంక ఈ బట్టలు అయితే ఆరిపోయాయి, ముందు రోజు బట్టలన్నీ కూడా ఆరిపోయాయి అనమాట. ఎంత ఆరినా కానీ మనకి ఎండలో ఆరినంతగా వర్షంలో ఆరిన బట్టలు అంత ఇదిగా అనిపించవు కదా. ఇంకా బట్టలన్నీ తీసేసి మళ్ళీ వేరే బట్టలు ఉంటే అవి కూడా ఉతికేసానండి. ఈ వర్షంలో మనం బట్టలు ఉతకడం ఆపేసామంటే అవి వర్షం పడుతుంటే ఒకటి రెండు రోజులు అయితే బట్టలు ఉతకకుండా ఉండొచ్చు, కానీ మరీ ఎక్కువ రోజులు అయితే ఆ మాసిన బట్టలు అలాగే వాసన వచ్చేస్తూ ఉంటాయి. అవి ఎక్కడ వేయాలో కూడా తెలియదు కదా. ఇంకా వాషింగ్ మిషనే కాబట్టి ఇంకా వాటర్ డ్రై అయిపోతుంది కాబట్టి మనం ఫ్యాన్ కింద ఆరేసుకుంటే ఈజీగానే ఆరిపోతాయి. ఇంకా మట్టి వినాయకుడి నిమజ్జనం కోసం ఒక బకెట్లోకి అయితే వాటర్, పసుపు, కుంకుమ వేసి నిమజ్జనం అయితే చేస్తున్నానండి. ఇది మనం వాడుతున్న బకెట్ కాకుండా ఇది మేము మంచినీళ్ళు యూజ్ చేసే బకెట్ అనమాట. అందులో అయితే పసుపు కుంకుమ అయితే వేసేసి ఇంక పిల్లలతో అయితే వినాయకుడి నిమజ్జనం అయితే జరిపిస్తున్నానండి. ఈ మట్టి విగ్రహాలు నిమజ్జనం చేయడం వల్ల మనకి పర్యావరణానికి ఎటువంటి హాని కదండి. ప్రతి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో పెద్ద పెద్ద విగ్రహాలు కూడా చేస్తున్నారు. దానివల్ల మన వాతావరణానికి కూడా చాలా హాని అయితే కలుగుతుంది. ఈ మట్టి విగ్రహం చిన్నది కాబట్టి అరగంటలోనే నీటిలో అయితే కరిగిపోయిందండి. ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అయితే చాలా సంవత్సరాలు అయితే పడుతుంది నీటిలో కరగడానికి. మనం చేసే తప్పిదాలే మనకి ప్రకృతి ప్రకోపాలుగా వస్తాయండి. ఇంతకుముందు అయితే మట్టి, ఇది వర్షాకాలం కదా, చెరువులో మట్టి కూడుకుపోతుంది కాబట్టి మట్టి తీసి మట్టి విగ్రహాలు అనేది చేసుకుంటాం కాబట్టి ఆ చెరువులు అనేవి వర్షం నీరు అందులోకి వెళ్ళడానికి చెరువులు కూడుకుపోకుండా ఉండేవి అనమాట. ఇంకా తర్వాత మనం వాడే పత్రులతో ఈ వర్షాకాలంలో జలుబులు దగ్గులు ఇవన్నీ వస్తాయి కదా, వరద నీరుతో రకరకాల వ్యాధులు వస్తాయి. అయితే మనం ఈ పూజలో వాడిన పత్రులు అనేవి మళ్ళీ వినాయకుడితో పాటు నిమజ్జనం చేస్తాం కాబట్టి మనకి ఆ కలుషిత నీటిలో ఉన్న కలుషితం అంతా తగ్గిపోయి మనకి జలుబులు జ్వరాలు ఏమి రాకుండా కూడా బాగుండేవి అనమాట. అలాగే నీటిలో ఉండే చేపలకు కానీ వేటికి హానికరంగా కాకుండా వాటికి ఆహారంగా పత్రులు అనేవి ఉపయోగపడాయి అనమాట. ప్రకృతి ప్రకోపిస్తే ఏం జరుగుతుందో చూస్తున్నాం కదండి. దాని అందువల్ల అక్రమ కట్టడాలను మానేసి పర్యావరణానికి హానికరం కలగకుండా మనం పర్యావరణాన్ని కాపాడుకుంటే ఆ పర్యావరణం మనల్ని కాపాడుతుంది. వృక్షో రక్షతి రక్షిత అంటారు కదా, అలాగే మనం వృక్షాలను రక్షిస్తే ఆ వృక్షాలు మనల్ని కాపాడుతాయి. ధర్మో రక్షతి రక్షిత.